జై పొట్టి శ్రీరాములు, జై వాసవి మాత, జై పొట్టి శ్రీరాములు. మొన్న ఒక మూడు రోజుల కిందట పొట్టి శ్రీరాములు వారి మీద కొంచెం ఈ ఇదిగా వేయడం జరిగింది. ఆ ర- ఆ- ఆ రోజున మేము తర్వాత దాని గురించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ జరగడం చేయడం జరిగింది. పోలీస్ వారు కూడా సకాలంలో స్పందించి దాన్ని ఏముందని అంతా ఫైండ్ అవుట్ చేశారు. ఎవరో మతి స్థిమితం లేని మనిషి చేసినాడు అనేది మనకి వచ్చింది దాని నుంచి. ఆ, సో మేము ఈ రోజున పాలాభిషేకం చేసి ఆ పొట్టి శ్రీరాములు గారికి దండ వేయడం జరిగింది. దీంట్లో వేరే ఏ ఏ ప్రమేయం లేదు. సకాలంలో పోలీసు వారు కూడా బాగా స్పందించారు. వారికి కూడా మా సంఘం తరఫున, ఆర్యవైశ్య సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆ బిటి ప్రకాష్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు. Thank you.
నా పేరు మిర్యాల బద్రీనాథ్, కర్నూలు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిని. మొన్న జరిగిన పొట్టి శ్రీరాములు విగ్రహంకి కొంచెం ఇది చేయడం జరిగింది, పిచ్చివాడు కాబట్టి. దాని నుంచి పోలీసులకి police station, two town police station ద్వారా సిఐ దగ్గర మాట్లాడినాము, గోపి సార్ దగ్గర. వారు స్పందించి వారు సకాలంలో చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.